Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, bell.
Hi friends, welcome to my channel Sunita Dharur. Friends, ఈరోజు వచ్చేసాం saboori fashion. మీ అందరికీ సుపరిచయం. అడ్రస్ సహా ఫస్ట్ చెప్పి తర్వాత నేను ఇంకోటి చెప్తా అని చెప్పేసిన కదా ఆల్రెడీ. ఆదర్శ్ 2 మార్కెట్, మనకు ring road Adarsh 2 market textile market under ground లో saboori fashion అనేది ఉంది. saboori fashion లో వచ్చేసి మనకు daily wear catalogue and cotton and pattu sarees, dress materials, dress tops all in one గా మనకు బిజినెస్ స్టార్ట్అప్ చేసేటోళ్ళకి ఏ రకంగా కావాలో అన్ని రకాలుగా ఇక్కడ ₹85 నుంచి శారీ స్టార్టింగ్ ప్రైస్. దీనికి బ్లౌజ్ కూడా ఉంటుంది, మంచిది. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ దాంట్లో ఎటువంటివి ప్రాబ్లం అయితే లేదు. మనం ఏడ చేసామో trusted company, trusted channel, trusted factories మాత్రమే చేసాం. మీరు ఏది చూస్తే అది వచ్చేది. మళ్ళీ ఎన్నో మాటలు కూడా చెప్పిన, మీకు చదువు రాకుండా పక్కలు ఉన్నోళ్ళతో ఫోన్ చేపించి తీసుకున్నా కూడా మీ ఇంటికి మీ సరుకు మీరు చూసింది వచ్చేస్తుంది. Sunita dharur యూట్యూబ్ ఛానల్ నుంచి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. saboori fashion గురించి చెప్పాలి అంటే మాత్రం one of the biggest manufacture, చాలా సూరత్లో ఫేమస్లో ఉండేది ఇది ఒకటి. మీకు ఇక్కడ models, more models, more designs, మీరు కంటికి గోరే డిజైన్స్ తీసుకోవచ్చు. మీరు ఇక్కడ వచ్చేటోళ్ళు విజిట్ చేయండి, వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడికి రాలేం మేడం అంటే అక్కడున్నా కూడా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఛానల్ చూసుకుంటా వీడియో కాల్లో హ్యాపీగా ఇంటికాడ కూర్చొని మీరు ఎంతైనా పర్చేజ్ చేయొచ్చు. మినిమం బడ్జెట్ వచ్చి 10,000 నుంచి మీరు కొన్ని లక్షల వరకు కొనుక్కోవచ్చు. నేను చెప్తున్న క్యాష్ ఆన్ డెలివరీ సిస్టమ్ ఎక్కువ పెట్టుకోవద్దండి. టోకెన్ అమౌంట్ ఎందుకు వేయించుకుంటున్నారని చాలా మంది అనుకుంటున్నారు, భయపడొద్దండి. చాలా మంది లైన్ ఉంటారు కాబట్టి వాళ్ళకల్లా సిస్టమాటిక్ మీద టోకెన్ అమౌంట్ వేయించుకుని కొంతమంది టైం పాస్ చేస్తుంటారు. ఏమునేదే చూద్దాంలే అని వాళ్ళకి పొద్దుపోకపోతే ఎదుటోళ్ళకి పొద్దు తిప్పలు పెట్టడంలో మనుషులకు మించిన వాళ్ళు ఉండరు కొంతమంది. అలాంటి వాళ్ళ గురించి ఈ టోకెన్ అమౌంట్ మీరు తీసుకున్నారంటే మీరు తీసుకున్న దాంట్లో లెస్ అయితే తీసుకోలేదనుకో, మీకు నచ్చలేదనుకో, మీకు రీఫండ్ అనేది చేసేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. Sunita dharur యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూసేద్దామా ఇక. నమస్తే రాజేష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నాను అక్క.
చెప్పండి, మీ దాంట్లో అయితే 85 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్. బట్ ఈ వీడియోకి వచ్చి సీజన్ టైం కాబట్టి ఏం చూపిస్తున్నారు చెప్పండి మన వాళ్ళకి?
ఇప్పుడు వచ్చేసి మనకి ఇంకా శ్రావణం అంటే పెట్టుబడులు అన్ని ఉన్నాయి కదా అక్క. ఇందులో నేను డైలీ యూజ్ చూపిస్తా, కొన్ని ఫ్యాన్సీ చూపిస్తా, కొన్ని సిల్క్ అంటే పట్టు ఐటెంలో కూడా చూపిస్తా.
పట్టు ఐటెంలో కూడా అన్ని ఆల్ ఇన్ వన్ మిక్స్లో చూపిస్తాం అనమాట.
మిక్స్ లో చూపిస్తాను
చూపించేయండి, ఇంకా లేట్ చేయకుండా మన వాళ్ళు ఇంకా రెడీ ఎదురు చూస్తుంటారు కూడా అసలుకి.
ఇప్పుడు వచ్చేసి 85 రూపీస్ నుంచి స్టార్టింగ్ అక్క మన దగ్గర.
Okay okay
ending వచ్చేసి డైలీ యూజ్ లో 540 వరకు.
ఓకే
అండ్ ఫ్యాన్సీ వచ్చేసి 250 నుంచి 3000 above. And zari border వచ్చేసి 250 నుంచి మన దగ్గర 5000 ఎబో వరకు ఉన్నాయి.
okay ఓకే
85 అని చెప్పారు, శారీ చూపించారు, ఓన్లీ 85 కదా అది అని అంటున్నారు. కాదు, స్టార్టింగ్ 85 రూపీస్ నుంచి మన దగ్గర.
ఓకే. చూడండి మనకు స్టార్టింగ్ 85 రూపీస్ నుంచి చూడండి. చూడండి ఫస్ట్ శారీ ఇది ఏది ఎంత రేంజ్ నుంచి చూపిస్తున్నారు ఇప్పుడు మాత్రం?
అక్క ఇప్పుడు నేను ఈ టబ్లో సెలెక్షన్ చేసిన శారీస్ ఉన్నాయి.
ఓకే,
సో ఇవి నేను మొత్తం ఈ వీక్ సంబంధించిన శారీస్ మేము షాంపిల్స్ అనేది పెడతాం కదా, నేను ఆ శారీస్ చూపిస్తున్నాను.
ఈ వీక్ సంబంధించింది.
ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అక్క.
ఓకే ఓకే, జార్జెట్ ఫ్యాబ్రిక్ చూడండి మనకు.
ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ 200 నుంచి మన దగ్గర జార్జెట్ ఫ్యాబ్రిక్ స్టార్టింగ్ ఉంటుంది అక్క.
అబ్బా బాబా, దీంట్లో వచ్చేసి ప్యూర్
ప్యూర్ జార్జెట్
జార్జెట్ 200 నుంచి 200 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్.
200
ఓకే ఓకే, చూడండి మనకు దీనికి సంబంధించి.
ఎస్ అక్క. ఇది వచ్చేసి బ్లౌజ్ మనది
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి, మస్తు అసలుకి. ఇది కూడా మనకు దీని కాన్సెప్ట్ కూడా మనకు చాలా చాలా బాగుంది.
ఫ్లవర్ కాంబినేషన్ లో లీవ్స్ టైప్ లో మనకి.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము ఏదైనా చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా
ఇది వచ్చేసి 160 అక్క. ఇప్పుడు వచ్చేసి జరీ వీవింగ్ లో చాలా రన్నింగ్ లో ఉన్న ఐటమ్.
160 రూపాయలు.
160 రూపాయలు విత్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ మీద.
ఓకే ఓకే ఓకే, బ్లౌజ్ వచ్చేసి పళ్ళు మళ్ళీ.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి శారీ.
ఓకే ఓకే, శారీ వచ్చేసి కూడా చాలా బాగుంది అసలు చూడండి, జెరీ లైన్స్ వచ్చేసి బాబా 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 బాగుంది.
జరీ లైన్స్ వస్తాయి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ మీద అక్క. ఇది 160 రూపాయలు.
160 రూపాయలే. చూడండి 160 రూపాయలకి మనకు జెరీ ఫ్యాబ్రిక్ వచ్చింది. మనకు ఎలా ఉందో చూడొచ్చు. నెక్స్ట్ ఇంకోటి కూడా
ఇది వచ్చేసి సాటిన్ అక్క.
సాటిన్ మళ్ళీ బాగా ఫుల్.
గత వీడియోలో మనకి క్రేప్ ఎట్లా సేలింగ్ అయిందో ఇప్పుడు సాటిన్ బేసిక్ మీద మాకు ఆర్డర్ అనేది ఇచ్చారు. సో ఇది వచ్చేసి సాటిన్, ఇది వచ్చేసి సాటిన్ అక్క.
ఓకే ఓకే
ఇది ఆర్డర్ మన ఇప్పుడు ఈ వీక్ లో నేను రెడీ చేయించిన శారీస్,
ఓకే, చూడండి మనకు ఈ వీక్లో రెడీ చేపించిన శారీస్ అంటే చూడండి మనకి ఎలా ఉన్నారు.
రెడీ చేయించిన శారీస్ టోటల్ డిజిటల్ లుక్ లో మనకి.
ఓకే, డిజిటల్ లుక్లో మనకు చాలా చాలా బాగుంది. మళ్ళీ చూడండి నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తే
అండ్ దీని బ్లౌజ్ చూసినట్టయితే మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అనేది ఉంటుంది అక్క.
ఓకే, మెరూన్ కలర్ కాంబినేషన్లో మనకు బాగుంది, చాలా చాలా బాగుంది.
బ్లౌజ్ దీంట్లో వచ్చేసి అక్క 12 పీస్ సెట్ వస్తుంది మనకి. డైలీ యూజ్ ఐటమ్ ఎందులోనైనా 12 పీస్ సెట్ వస్తే కంపల్సరీ 12 పీస్ తీసుకోవాలి.
ఓకే, కంపల్సరీ 12 పీస్ తీసుకో.
12 పీస్ తీసుకోవాలి ఎందులోనైనా.
ఓకే
85 నుంచి స్టార్ట్ చేస్తే 540 వరకు 12 పీస్ బ్యాగ్ అనేది వస్తుంది. 12 పీస్ కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే
అండ్ 12 పీస్లలో కూడా 3 డిజైన్స్ ఉంటాయి, 12 కలర్స్ ఉంటాయి మనకి.
ఓకే, 12 పీస్లో కూడా 3 డిజైన్స్ ఉంటాయి, 3 12 కలర్స్ ఉంటాయి.
3 కలర్స్, 12 కలర్స్ ఉంటాయి.
ఓకే, 12 కలర్స్ ఉంటాయంటే 3 డిజైన్స్ ఉంటాయంటే మేలే కదా, అది చాలా చాలా బెస్ట్.
ఇది వచ్చేసి ఇప్పుడు జరీ వీవింగ్ లో బాగా రన్నింగ్ లో ఉందక్క.
ఓకే ఇది ఒక మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది, శారీ వచ్చేసి.
ఇది ప్యూర్ జార్జెట్ మీద సిల్వర్ బేసిక్ లో ఇచ్చారు జరీ వీవింగ్.
ఓకే,
మిడిల్ లో చూసినట్టయితే మనకి సాటిన్ వస్తుంది, సాటిన్ వస్తుంది మొత్తం శారీ మొత్తం.
అవును, బాగుంది.
ఇది వచ్చేసి 230 అక్క.
230 రూపాయలు మాత్రమే.
ఎస్ అక్క, ఇది వచ్చేసి 230.
చూడండి చూడండి.
అండ్ నేను బ్లౌజ్ చూపించాను, పళ్ళు అనేది మనకి ఇటు సైడ్ వస్తుంది.
ఓకే, పళ్ళు మీకు ప్రతి దానికి మనకు పళ్ళు కూడా చూపించేస్తున్నారు రాజేశ్వరి గారు.
ఇది పళ్ళు.
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. చాలా చాలా 230 రూపాయలు. క్లాత్ వచ్చేసి జబర్దస్త్ ఉంది. మళ్ళీ దీనికి మనకు లైట్ వెయిట్ కనబడుతుంది బాగా. మళ్ళీ నెక్స్ట్ వావ్, డిజిటల్.
ఇది వచ్చేసి డిజిటల్ అక్క. డిజిటల్ ఇప్పుడు మళ్ళీ రన్నింగ్ లో వచ్చేసింది మనకి.
ఓకే
మళ్ళీ రెడీ చేయించిన శారీస్ ఇవి కూడా డిజిటల్ కాన్సెప్ట్ లో.
ఓకే, ఈ వీక్ సంబంధించిన డిజైన్స్ ఇవాళ చూడండి.
ఇది డిజిటల్ లుక్ లో. ఎస్ అక్క. ఇప్పుడు మనం బ్యాక్ చూసినట్టయితే కంప్లీట్ వైట్ కనబడుతుంది చూడండి.
అవును, డిజిటల్ కాబట్టి.
ఇందులో మనకి 12 saris, 12 different colours, different design,
Okay, 12 sarees, 12 different colour, different designs.
different design.
Okay, 12 చీరలు, 12 కలర్లు, 12 డిజైన్స్ దీంట్లో.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్
ఓకే చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. డిజిటల్ క్లాత్ ఇది.
డిజిటల్. అవునక్క, డిజిటల్.
డిజిటల్ అంటేనే మెత్తగా ఉంటుంది కాబట్టి చాలా చాలా మెత్తగా ఉండొచ్చు. అబ్బా, చాలా చాలా మెత్తగా ఉంది ఇది.
ఇది వచ్చేసి
బా, ఈ శారీ ఎంత బాగుంది అసలు, ఇంకా బాగుంది. హైలైట్లో హైలైట్ ఇది. ఇది ఏ క్లాత్ అసలుకి? ఫస్ట్
ఇది గోల్డెన్ మోస్ అంటారక్క.
గోల్డెన్ మౌస్
మొత్తం గోల్డ్ షైనింగ్ ఉంటుంది శారీలో.
శారీ వచ్చేసి టోటల్ గోల్డ్ షైనింగ్లో ఉంది చూడండి మీరు.
260 ఇది వచ్చేసి.
260 రూపాయలేనా?
ఎస్ అక్క, 260 రూపాయలు.
బాబా బాబా.
దీనికి కంప్లీట్ మనకి ఆపోజిట్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
అండ్ దీని పళ్ళు మాత్రం చూసినట్టయితే లాస్ట్ వన్ ఉంటుంది అక్క.
వావ్ ఫ్రెండ్స్, మీరైతే మిస్ కావద్దండి. వీడియో పన్నం పన్నే కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇలాంటి డిజైన్స్ మీకు చాలా చాలా ఇంకా దొరుకుతాయి మనకు.
ఇది పళ్ళు.
సూపర్ ఉందా బా, చాలా చాలా బాగుంది అసలుకి. చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు.
ఇంకొకటి చూపిస్తాను అక్క.
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇది వచ్చేసి జారా ఫ్యాబ్రిక్ అక్క.
జారా ఫ్యాబ్రిక్.
ఎస్ అక్క, జారా ఫ్యాబ్రిక్ 230.
ఓకే, 230, 230 చూడండి మనకు.
ఎస్ అక్క, A1 quality అక్క, 230.
ఓకే
ఇందులో తక్కువ క్వాలిటీలో కూడా జారా అని మన కస్టమర్స్ కు సేల్ చేస్తున్నారు. బట్ క్వాలిటీస్ అనేది 2 టైప్ ఆఫ్స్ ఉంటాయి అక్క.
ఓకే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు.
ఇది ఫ్లవర్ కాన్సెప్ట్ లో మనకి.
ఓకే, ఫ్లవర్ కాన్సెప్ట్లో మళ్ళీ మనకు చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు.
అండ్ దీనికి సంబంధించిన బ్లౌజ్ చూసినట్టయితే మనకి ఈ విధంగా ఉంటుంది బ్లౌజ్.
ఓకే చూడండి మనకు బా ఏకదమ్ నెంబర్ 1 అబ్బా అసలుకి. చాలా చాలా హైలైట్ అసలుకి శారీ కూడా మనకు. చూడండి మనకు ఫ్రెండ్స్, ఇవల్ల మీకు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్. వైట్ అండ్ బ్లాక్లో వచ్చేసింది. మళ్ళీ ఇది ఏ క్లాత్, ఇది ఏ క్లాత్ అసలుకి?
ఇప్పుడు మళ్ళీ వైట్ అండ్ బ్లాక్ లో ఇది క్రేప్ ఐటమ్ లోనే అక్క.
క్రేప్ ఐటమ్ ఇది.
ఈ వీక్ లో లాంచ్ అయిన శారీ అన్నట్టు ఇది.
ఈ వీక్లో లాంచ్ అయ్యింది.
ఎస్ అక్క, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ ఇది వచ్చేసి శారీ.
ఓకే
వైట్ బేసిక్ లో బ్లాక్ ఫ్లవర్స్.
ఓకే ఓకే,
ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ designs ఉంటాయి అక్క. 12 పీస్ పౌచ్.
మళ్ళా బ్లౌజ్. అబ్బా బాబా బాబా, చాలా చాలా బాగుంది అసలు.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
చూడండి నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ.
ఇది వచ్చేసి ఇప్పుడు బాగా రన్నింగ్ లో ఉంది అక్క ఈ ఐటమ్ అయితే చాలా అంటే.
బా ఇదేది, ఇది అసలు క్లాత్ పేరు ఏంటి అసలుకి?
ఇది వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీదనే సాటిన్ విత్ జరీ వస్తుంది అక్క.
జార్జెట్ ఫ్యాబ్రిక్ మీదనే మనకు జార్జ్.
ఆస్టర్ అంటాం మేము ఇక్కడ ఈ ఫ్యాబ్రిక్ నేమ్ ఆస్టర్.
దీని పేరు ఏం పేరు? ఆస్టర్ ఫ్యాబ్రిక్ పేరు.
ఈ ఫ్యాబ్రిక్ పేరు మేము ఆస్టర్ అంటాము.
ఓకే
ఇది చూడొచ్చు, డిజిటల్ లుక్ లో మనకి ఫ్లవర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసినట్టయితే ఆపోజిట్ లో మనకి.
వచ్చేస్తుంది. దీని పళ్ళు వచ్చేసి ఎలా ఉందో చూసేద్దాం మళ్ళీ.
అవునక్క, పళ్ళు ఇటు సైడ్ ఇక్కడ పళ్ళు కూడా చూపిస్తాను.
చూడండి మీకు చూసి ఓ పళ్ళు కూడా బాగుంది.
పళ్ళు కొంతమంది అంటున్నారు పళ్ళు లేవు పళ్ళు లేవని. ప్రతి ఒక్క శారీకి నేను గత వీడియోలో కూడా చూపించాను, ఇప్పుడు కూడా చూపిస్తున్నాక. పళ్ళు లేని శారీస్ అయితే మన దగ్గర ఉండవు. 85 రూపీస్లలో బై మిస్టేక్ లో వస్తాయేమో, నేను దానికి ఒప్పుకుంటాను. కానీ వీటిలలో మాత్రం పళ్ళు లేకుండా మాత్రం రాదు.
ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలుకి పళ్ళు లేకుండా ఇది బాగా మెరిసిపోతుంది కూడా శారీ. చూడండి మీరు ఎంత బాగుంది.
ఆస్టార్ అంటాం మేమైతే దాన్ని, ఆస్టార్.
ఆస్కార్, ఆస్కార్ కదా, ఆస్టర్. ఓకే ఆస్టర్ అంటారంట చూడండి. నెక్స్ట్ శారీ ఆరెంజ్ కలర్లో వచ్చేసింది మళ్ళీ, సూపర్ డూపర్ అసలుకి.
ఇది వచ్చేసి వైట్ క్యాట్ అక్క.
వైట్ క్యాట్, దీని ప్రైస్ వచ్చేసి చెప్పగలుగుతారా?
చెప్తాను అక్క నేను.
ఇది చాలా బాగున్నట్టు అనిపిస్తుంది ఇది కూడా నాకు.
చాలా స్మూత్ గా ఉంటుంది, సూపర్ గా డిజిటల్ లుక్ లో ఉంటది అక్క.
ఓకే 280 రూపీస్కి మనకు చూడండి ఎంతో సూపర్ ఉన్న శారీ.
280 ఓన్లీ.
మీకు ఈ రేట్లు మీకు
ఇది కనుక మనం బాక్స్ లో పెట్టి సేల్ చేస్తే ఆరామ్సే డబుల్ ప్రాఫిట్ వస్తుంది. అంత స్మూత్ గా ఉంటది అక్క ఈ ఫ్యాబ్రిక్.
ఓకే ఒకసారి నేను పట్టుకోవాలట్టయితే చాలా మెత్తగుంది ఫ్రెండ్స్, నిజంగా మెత్తగుంది.
అంత పట్టుకొని చూడక్క ఇంకా నువ్వు ఎంత స్మూత్ గా ఉంటుందో.
ఇది మాత్రం మీరు బాక్సులు పెట్టి అమ్మినారంటే మాత్రం డబల్ ప్రాఫిట్ అసలు.
డబుల్ ప్రాఫిట్ అయితే ఈజీగా మనకు సేల్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
బాగుంది.
ఇంకోటి చూపిస్తాను.
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇది వచ్చేసి ఇప్పుడు జర్రీ వీవింగ్ లో కచ్చి జర్రీ అంటాము.
ఓకే
ఈ శారీ నేమ్ వచ్చేసి కచ్చి జర్రీ,
ఏమంటారు? కచ్చి జెర్రీ. ఓకే కచ్చి జెర్రీ అంటారంటే చూడండి మనకైతే చూడండి ఎలా ఉంది.
డిజిటల్ లుక్ లో ఉంటుంది అక్క.
ఓకే
ఇది వచ్చేసి మనకి కింద మనకి బ్లూ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అండ్ మనకి బార్డర్ చూసినట్టయితే ఫ్లవర్ ప్యాటర్న్ తో అయితే వచ్చేసింది.
బ్లౌజు.
మనకి కంప్లీట్ డిజిటల్ లుక్ లో ఉంటుంది శారీ మొత్తం. ఇందులో 12 కలర్స్ ఉంటాయి అక్క, 12 different different.
Okay 12 different different.
Yes అక్క.
Okay 12 different different ఉన్నాయి చూడండి దీంట్లో కూడా.
ఇది వచ్చేసి మనకి పళ్ళు.
ఓకే క్లాత్ పేరు ఏంటి అసలుకి?
ఇది కచ్చి జరీ అక్క, శారీ
కచ్చి జెర్రీ. మళ్ళీ ఒకసారి అడిగినా మనం కచ్చి జెర్రీ అంటారంటే చూడండి క్లాత్ పేరు వచ్చేసి కచ్చి జెర్రీ అని.
జరీ వచ్చింది కాబట్టి ఎస్ అక్క.
ఓకే
ఇంకా అక్కడికి వెళ్ళాక మన కస్టమర్స్ మరి నేమ్ ఏం పెడతారో మనకి తెలియదు.
<laughs>
ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద అక్క, లీవ్స్ టైప్ లో మనకి డిజిటల్ లుక్ లో.
ఓకే ఓకే
అండ్ బ్లౌజ్ చూసినట్టయితే మనకి డార్క్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చేసింది. ఇది బోటిక్ వాళ్ళకి చాలా సూపర్ గా పనిచేస్తుంది అక్క. అంటే ఇప్పుడు జార్జెట్ ఫ్యాబ్రిక్ ని లాంగ్ ఫ్రాక్స్ ఇట్లా కుడుతున్నారు కదా, వాళ్ళకి చాలా సూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చు మనం.
ఓకే ఇది ఓకే చూడండి మనకు దీనికి సంబంధించిన పళ్ళు చూసేద్దాం మళ్ళీ మనము ఎలా ఉందో శారీ కూడా చూస్తున్నారు కదా మీరు, రన్నింగ్లోనే ఉంది ఇది.
పళ్ళుకు చూసినట్టయితే మనకి రన్నింగ్ లోనే వచ్చేసింది. అందుకే నేను బోటిక్ వాళ్ళకి చాలా పనిచేస్తుంది అని
అవును కదా నిజంగంటే, కానీ శారీ కూడా చాలా చాలా సూపర్గా ఉంది అసలుకి.
సూపర్ ఉంటది అక్క. ఇది వచ్చేసి మనకి pure georgette with satin. Satin వెళ్ళింది అని అనుకుంటాం కానీ వస్తూనే ఉంటుంది, మారుతూనే ఉంటుంది. చూడొచ్చు
చూడండి మనకు సాటిన్ వచ్చేసి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు. వావ్ శారీ చూసి ఎంత అందంగా ఉంది.
మొత్తం పైన మనకి శారీ మొత్తం లెంత్ చూసినట్టయితే ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది అక్క. కింద బార్డర్ చూసినట్టయితే మనకి సాటిన్
కింద సాటింగ్ వచ్చింది కాబట్టి ఇది చాలా చాలా లుక్ కనబడుతుంది అసలు నాకు శారీ మాత్రం.
చాలా సూపర్ ఉంటది అక్క. కలెక్షన్ కూడా దీనిలో కలర్స్ కూడా మొత్తం డార్క్ షేడ్ లో వస్తాయి మనకి.
దీంట్లోనా ఎన్ని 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 కలర్స్ ఉంటాయి దీంట్లో?
అవునక్క, డార్క్ 12 అక్క.
12 కలర్సా?
డైలీ యూస్ లో ఎవైనా 12 piece compulsory, 3 designs, 12 colours, 12 colours.
Okay 3 designs 12 colours.
ఇది వచ్చేసి బ్లౌజ్ అక్క మనకి బ్లాక్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అండ్ శారీ కంప్లీట్ లుకింగ్ ఇది.
Okay చూడండి మీరు. ఓకే ఓకే చూడండి మనకు బాబా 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 బాబా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి ఏం కథ అనేది. మీరు శారీ కూడా మీరు చాలా చాలా హైలైట్తో కూడుకునేది మనకు.
ఇవి వచ్చేసి షిఫాన్ ఫ్యాబ్రిక్ అక్క.
ఓకే చూడండి మనకు షిఫాన్ ఫ్యాబ్రిక్ మీద మనకు.
ఇందులో అయితే చాలా dark shade, light shade, mustard colours చాలా అంటే చాలా సూపర్ గా ఉన్నాయి. ఇక్కడ మనకి బాందిని కాన్సెప్ట్ ఎక్కువ నడుస్తుంది కాబట్టి నేను మనకి షాంపిల్ కోసం అని బాందిని కాన్సెప్ట్ లో తీసాను అక్క, డిజిటల్ లుక్ లో.
ఓకే, దీంట్లో అయితే చాలా ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అక్క.
ఓకే
సో ఇది దీని కాస్ట్ వచ్చేసి మనకి 170.
ఓకే, 170, 170 రూపాయలు మాత్రమే.
ఎస్ అక్క, అవునక్క, 170 రూపాయలు ఓన్లీ.
చూడండి బాగుంది శారీ మాత్రం చాలా చాలా హైలైట్తో ఉంది అసలుకి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తే ఎన్ని చీరలు ఉన్నాయి అసలుకి, ఇంకా ఆడ గింత కూడా తరగలేదు అసలుకి. ఇన్ని చీరలు ఈ వీక్లో రెడీ అయినటివి.
ఇది వచ్చేసి డిజిటల్, మనకి డిజిటల్లో అక్క, విస్కోస్ విస్కోస్లో డిజిటల్లో.
విస్కోస్లో. ఓకే, విస్కోస్లో డిజిటల్ అంటే చూడండి మనకు. తర్వాత చూడండి దీనికి సంబంధించింది పళ్ళు చూసేసినాం.
దీనికి సంబంధించిన పళ్ళు చూపించినాక నేను దీనికి సంబంధించిన నేను బ్లౌజ్ చూపిస్తాను.
ఓకే ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది.
బ్లౌజ్
బాగుంది, మస్తు మంచిగా ఉంది కూడా. ఇది కూడా మనకు చూడండి ఎలా ఉందో చూడొచ్చు. అబ్బా బాబా బాబా బాబా,
ఇంకా ఈ శారీ చూసినట్టయితే ఇంకా వద్దు అనే వాళ్ళే ఉండరక్క.
బాగుంది కదా ఇది కూడా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది.
సూపర్ అంటే సూపర్ డార్క్ షేడ్ ఉంటుంది,
డార్క్ సైజ్ కాంబినేషన్ కూడా చాలా చాలా హైలైట్లో ఉంది.
మోర్స్ వస్తాయి. అండ్ పళ్ళు కూడా మొత్తం టోటల్ మోర్ డిజైన్ లో పళ్ళు అనేది వచ్చేసింది అక్క. అండ్ పింక్ కలర్ కాంబినేషన్ లో మనకి మోర్ డిజైన్ అయితే వచ్చేసింది.
ఈ క్లాత్ పేరు ఏంటి అసలుకి?
గెలక్సీ అంటాం అక్క, గెలక్సీ జరీ.
గ్యాలక్సీ, గ్యాలక్సీ జరీ.
ఎస్ అక్క.
ఓకే, గ్యాలక్సీ జరీ అంటారంటే దీన్ని వచ్చేసి బ్లౌజ్
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అక్క.
ఎగ్దమ్ నెంబర్.
పళ్ళు విత్ బ్లౌజ్ కూడా చూపించాను. కింద మనకి బార్డర్ చూసినట్టయితే మోర్ పించెస్ అనేది వస్తుంది.
ఓకే,
కంప్లీట్ శారీ మొత్తం షైనింగ్ ఉంటుంది అక్క.
అవునవును మెరుస్తుంది దాని లోపల మనకు బాగా కొంచెం కానీ అంత రఫ్గా ఏం అనిపిస్తుంది.
అవునక్క, టోటల్ షైనింగ్ ఉంటుంది శారీ మనకి. రఫ్ ఉంటుంది అక్క, చాలా స్మూత్ ఉంటుంది. టచ్ చేసి చూడక్క నువ్వు, ఇంకా చాలా స్మూత్ ఉంటుంది.
అవును, చాలా స్మూత్ ఉంది. అవునవునవును.
ఇందులో మనకి తక్కువ ఫ్యాబ్రిక్ లో నేను 160లో చూపించాను కదా, అది కొంచెం రఫ్ గా ఉంటుంది. పిండి కొద్ది రొట్టె అన్నట్టుగా వీటి కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 280.
ఓకే ఓకే, ఇది 280?
ఎస్ అక్క.
నేను ఎంత అబ్బా 350 అనుకున్నా కదా ఈ క్లాత్, బాగానే తక్కువ.
లేదక్క, 280.
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం, జకాట్ బుట్టి.
ఇప్పుడు వచ్చేసి జకాట్ బుట్టి అక్క. అవునక్క, శారీలో మొత్తం జకాట్ బుట్టి వస్తుంది డిజిటల్ కాన్సెప్ట్ లో మనకి చూడొచ్చు.
ఓకే, శారీ ఫ్యాన్సీ టైప్లో కావాలి అనుకున్న వాళ్ళకి.
అవునక్క, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ప్లెయిన్ బేసిక్ లో బ్లౌజ్ అనేది వచ్చింది. శారీ మొత్తం మనకి కింద ఆల్ ఓవర్ టైప్ లో ఫ్లవర్స్ అనేది వచ్చేసాయి ఎల్లో కలర్ కాంబినేషన్ లో.
అవును అవును.
అండ్ దీని పళ్ళు చూసినట్టయితే మనకి చూపిస్తాను, పళ్ళు కూడా చూపిస్తాను అక్క నేను, చూడొచ్చు పళ్ళు.
వావ్, పళ్ళుకు పెద్దగా వచ్చినాయి ఇవి. చాలా బాగుంది కాన్సెప్ట్ కూడా మనకు.
ఇది వచ్చేసి మనకి జకాట్ బుట్టీస్.
చూడండి పళ్ళుకు వచ్చేసి మనకు చాలా పెద్దగా వచ్చేసినాయి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇది వచ్చేసి జరీ వీవింగ్ లో అక్క.
ఓకే చూడండి, జరీ వీవింగ్లో కాపర్ జరీ వీవింగ్ అనుకుంటున్నాయి ఇది కదా.
అవునక్క, అవును,
దీంట్లో కూడా సిల్వర్, కాపర్, గోల్డెన్ ఇట్లా గోల్డెన్ ఇట్లా వస్తున్నాయి.
సిల్వర్ కాపర్ గోల్డెన్ ఉందక్క. ఇది వచ్చేసి మనకి పళ్ళు,
ఓకే, పళ్ళు చూడండి మనకు, పళ్ళు చూడండి మనకు పళ్ళు వచ్చేసి ఎలా ఉందో చూడొచ్చు.
నేను బై చేసి చూపిస్తాను అక్క. ఇది పళ్ళు.
ఓకే చూడండి, ఇది పళ్ళు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందో పళ్ళు వచ్చేసి బాగుంది.
ఇది వచ్చేసి మనకి sari looking.
Okay, sari looking వచ్చేసి
ఇది మోస్ట్ జెర్రీ అంటాం అక్క మేము.
మోస్ జెరీ.
ఎస్ అక్క, ఇది బ్లౌజ్.
ఓకే, మోస్ జెరీ అంటారంట చూడండి దీన్ని అయితే. చాలా చాలా బాగుంది అసలు.
ఇది వచ్చేసి ఓన్లీ 260 అక్క, 60.
260 రూపాయలు, 260 రూపాయలు అంటే చూడండి. ఈ ఆఫర్ అందిపుచ్చుకోగలుగుతారని నేను కోరుకుంటున్నాను. చాలా చాలా తక్కువ.
ఇప్పుడు తీసుకొచ్చిన ఈ వీక్ లో తీసుకొచ్చిన శారీస్ అయితే అక్క తక్కువ కాస్ట్ లో ఎక్కువ లాభాలు అయితే ఖచ్చితంగా వస్తాయి.
ఓకే ఓకే
ఫ్యాబ్రిక్ కూడా అంత సూపర్ గా ఉంటది. అందరూ అంటున్నారు ఫ్యాబ్రిక్ బాగాలేదు ఇట్లా అని అనుకుంటున్నారు, కానీ మనకి రేటుని బట్టి ఉంటది. 85కి 160కి 230కి ఉన్న తేడా ఎలా అయితే ఉందో ఫ్యాబ్రిక్ కూడా అలాగే తేడా ఉంటది అక్క మనకి.
ఓకే
ఈ వీక్ లో వచ్చిన ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి.
ఓకే, చూసేద్దాం పదండి. ఇంకా మనము నిజంగా చాలా ఈసారి నేను ఇన్ని మాటలు saboori fashion video తీసినా కానీ ఈ డైలీ వేర్ ఇంత ఫ్యాన్సీ కలెక్షన్లో ఈ మంచి మంచి క్లాత్ డిజైన్స్లో ఇప్పుడే చూస్తున్నాను ఎంతగానో.
ఇది వచ్చేసి జారం,
చాలా బాగుంది అనిపించింది నాకు కూడా.
ఇది వచ్చేసి పళ్ళు,
చూడండి, మీరు ఎవరు ఈ వీడియో పన్నే మిస్ కావద్దండి. ఇక్కడ లైవ్లో కస్టమర్స్ మస్తు మంది మన తెలుగు వాళ్ళు వస్తున్నారు.
ఇది వచ్చేసి 210 అక్క,
అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా మస్తు మంది కొనుక్కుంటున్నారు వీడియో కాల్లో. మీరు కూడా మిస్ కావద్దని వీడియో పన్నే తీసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే చెప్పగలుగుతా. బట్ ఇది రేట్ చెప్పాలి మీరు, మర్చిపో.
210 అక్క.
210 రూపాయలంట. మస్తు బాగుంది ఇది కూడా. మనకి నెక్స్ట్ వచ్చేసి చూడండి,
ఇది వచ్చేసి
మీకు వెయిట్లెస్.
వెయిట్లెస్ అక్క, వెయిట్లెస్ షాడో అంటాము మేము. ఎందుకంటే ఇందులో మనం గమనించినట్టయితే షాడో డిజైన్ లో మనకి శారీలో లైన్స్ అనేది వచ్చాయి.
ఓకే ఓకే, లైన్స్ టైప్లో వచ్చేసినాయిలే.
ఇది చూడొచ్చు మనం, లైన్స్ వచ్చాయి శారీలో మొత్తం కంప్లీట్ షాడో టైప్ లో మనకి లైన్స్ అనేది వచ్చాయి అన్నమాట.
ఓకే, అవునవునవును.
వెయిట్లెస్ షాడో అంటాము దీనికి.
ఓకే ఓకే
పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అక్క, బ్లౌజ్. ఇది శారీ
ఓకే, చూడండి మనకు ఎలా ఉందో ఏం కథనో చూడొచ్చు మీరు. సూపర్గా ఉంది అసలుకి.
చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది అక్క. కలెక్షన్ కూడా ఓన్లీ 230 రూపీస్ అక్క. ఇది
ఓన్లీ 230, 230 రూపాయలు మాత్రమే అసలుకి. చాలా చాలా బాగుంది.
కలేరియా ప్యాటర్న్, బాందిని ప్యాటర్న్ ఇవైతే వచ్చేసాయి.
నెక్స్ట్
ఇంకా ఈ శారీస్ అయితే వద్దు అనే వాళ్ళే ఉండరు, అంత కలర్ఫుల్ కాంబినేషన్ ఉంటుంది, చాలా సూపర్ ఉంటుంది అక్క.
ఓకే చూడండి మళ్ళీ.
ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి శారీ,
ఓకే చూడండి, దీనికి సంబంధించిన పళ్ళు కూడా పటాపట్ చూసేద్దాం. మనకు టైం లెంత్ పెరిగిపోతున్నందుకు మనకు పటాపట్ చూపించేస్తున్నారు.
ఇది వచ్చేసి పళ్ళు,
ఓకే, పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, బాగుంది.
ఇది వచ్చేసి మనకి లేరియా ప్యాటర్న్ అక్క.
మళ్ళీ ఇది ఒకటి ఎన్నోటున్నాయి ఇసుకే, అవి తరగతులే మాకు.
ఇది ఓన్లీ 120 అక్క.
ఇది 120 రూపాయలేనా?
ఎస్ అక్క.
ఓ ఎంత తక్కువ ఉంది అసలుకి ఇది.
సో
చూడండి మళ్ళీ ఇంకా చాలా మోర్ ఉన్నాయి, ఇంకా సగం కూడా తగ్గలేవు చూడండి, దాంట్లో సగం కూడా అయిపోలేవు.
చాలా అంటే చాలా ఉన్నాయి అక్క. ఇది వచ్చేసి 180 ఫ్యాబ్రిక్.
180, 180 రూపాయల ఫ్యాబ్రిక్ అంట ఇదంట.
ఎస్ అక్క. రేట్లు మెన్షన్ చేయలేదని గత వీడియోలో కస్టమర్స్ అందరు అన్నారు, కాకపోతే కస్టమర్స్ మేరకే
చూడండి ఆఫర్ కింద 250 రూపాయల చీరలల్లా, 200 రూపాయల చీరలల్లా 150, 180 అట్లా, 180 అట్లా పెట్టుకొని శ్రావణం సేల్ కింద పెట్టేసి క్లియర్ చేసేస్తున్నారు.
80కి. అవునక్క, శ్రావణం సేల్ కింద మనము.
మీరు ఈ ఆఫర్ అందిపుచ్చుకోగలుగుతారని నేను కోరుకుంటున్నాను.
ఇది వచ్చేసి 110 ఫ్యాబ్రిక్ అక్క.
ఓకే, 110, 110 రూపాయల ఫ్యాబ్రిక్ అంటూ చూడండి ఎంత బాగుంది.
చాలా స్మూత్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది అక్క ఈ ఫ్యాబ్రిక్ అయితే.
ఓకే చూడండి, చాలా 110 రూపాయలకి ఎంత మంచి ఫ్యాబ్రిక్ చూడండి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
110 రూపాయలకు మనకి వస్తాయా ఏమొస్తాయని అనుకుంటారు చూడండి. 110 రూపాయలకి ఎంత మంచి చీర కూడా వస్తుంది.
ఇది వచ్చేసి మార్బల్ క్రషింగ్ అక్క, డిజిటల్ look లో.
Marble crushing.
Yes అక్క, crushing ఉంటుంది.
Okay,
అది వచ్చేసి పళ్ళు అండ్ శారీ.
crushing sari అంటే దగ్గర నుంచి చూపిస్తే మీకు అర్థమవుతుంది. క్రషింగ్ శారీ చూడండి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
ఓకే ఓకే, శారీ వచ్చేసి అలా, బ్లౌజ్ ఇచ్చేసి ఇలా.
సో ఇవే కాకుండా ఇక ఇక్కడ చూసినట్టయితే వర్క్ ఐటమ్ అయితే చాలా గుట్టలు గుట్టలు పడి ఉన్నాయి అక్క. ఇవన్నీ ఫ్యాన్సీ కలెక్షన్.
ఓకే, వద్దు వద్దు, అబ్బో మా వాళ్ళు ఫోన్ చేశారు.
ఇందులో కూడా చూపించాలంటే ఇందులో కూడా చూపిస్తాను.
రాజేశ్వరి గారు మా వాళ్ళు ఫోన్ చేశారు. ఇంకా నేను ఎన్నోటి నేను చూడలేకపోతున్నా.
ఇది వచ్చేసి ఫ్యాన్సీ కలెక్షన్ అక్క.
ఎన్ని చీరలు అంటే అన్ని చీరలు ఒక.
ఇవన్నీ జస్ట్ శాంపిల్స్ మాత్రమే. ఇంకా మనం సిల్క్ కలెక్షన్ లోకి వెళ్దాం అక్క.
ఓకే
అందులో కూడా జస్ట్ కొన్ని నేను చూపిస్తాను.
ఓకే,
చెప్పాను కదా daily use and fancy and పట్టు అని.
అవునవును. అసలు దీంట్లో నేను డైలీ యూజ్లోనే మైండ్ బ్లాక్ అయింది. అది కూడా అదో సగం టబ్బు కూడా అయిపోయలేదు మళ్ళా మాకు.
ఇక్కడ చూడొచ్చు అక్క, కస్టమర్స్ అంతా సెలెక్షన్ చేసి పెట్టారు.
ఈరోజు కూడా ఈడ కూడా అబ్బో ఎన్ని ఈ వీక్లో ఎన్నోటి ఇలా చేయను అసలుకి.
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు వచ్చేసి సిల్క్ బేసిక్ లో తీసుకొచ్చాను అక్క నేను. టోటల్ ఇది వచ్చేసి సిల్క్ బేసిక్ అక్క, ఓన్లీ 320.
ఓకే, ప్రైస్ చెప్పరా?
ఇది వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటది, సూపర్ లుకింగ్ ఉంటది అక్క.
320.
ఓన్లీ 320.
ఓకే చూడండి, 320 రూపాయలు అంటే చూడండి ఇదైతే మనకు.
ఇది వచ్చేసి బేసిక్ లో అక్క, రిచ్ పళ్ళు ఉంటది.
ఓకే,
ఇందులో కాపర్ ఉంది, గోల్డెన్ ఉంది, సిల్వర్ ఉంది మనకి.
అవును అవును. ఎంత ఇది?
ఇవి వచ్చేసి 350 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి అక్క మనకి.
ఓకే, 350 రూపాయల నుంచి స్టార్టింగ్ అంటే చూడండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా ఓకే, సిల్వర్ బేసిక్లు.
ఇది వచ్చేసి సిల్వర్ బేసిక్ లో
ఇది ఎంత ప్రైస్ అసలుకి?
400 మధ్యలో ఉంటుంది అక్క.
ఓకే, 400 రూపాయల మధ్యలో ఉందంటే చూడండి మనకు. ఈ పట్టు చీరలు స్టార్టింగ్ ప్రైస్ ఎంత, ఎండింగ్ ప్రైస్ ఎంత అసలుకి?
ఇందులో వచ్చేసి 250 నుంచి మనకి 5000 ఎబో వరకు అక్క.
అదే తగ్గితే అయిపోతుంది మనకు. ఓకే, 250 నుంచి 5,000 వరకు ఉందా? అవునా పట్టు సార్.
అవునక్క, ఇది వచ్చేసి ఓన్లీ 320 అక్క.
ఓకే, 320 రూపాయలు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేస్తున్నాం. ఈ మనకు దీంట్లో వచ్చేసి చాలా డిజైన్స్ ఉన్నట్టున్నాయి.
చాలా మోర్ డిజైన్స్ లో ఉన్నాయి అక్క.
ఓకే
ఇప్పుడు నేను చూపించిన అన్ని విత్ బార్డర్. ఇది వచ్చేసి వితౌట్ బార్డర్ అక్క.
okay okay, without border.
ఇందులో కూడా copper, silver and gold basic లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కాపర్ బేసిక్ లో.
Okay ఓకే, కాపర్ బేసిక్లో మనకు వితౌట్ బార్డర్, మనకు బార్డర్ కావాలి అనుకుంటే బార్డర్ చీర, బార్డర్ వద్దు అనుకుంటే బార్డర్ లేని చీరలు మళ్ళీ.
ఇది వచ్చేసి అయితే చాలా స్మూత్ గా ఉంటది అక్క. ఇది అఫీషియల్ లుక్ ఉంటది శారీ. ఇందులో మనకి golden looking and copper basic, silver basic లో కూడా ఉన్నాయి అక్క.
ఓకే ఓకే, చూడండి మనకు ఎన్ని బాగానే ఉన్నాయి అబ్బా.
దీని బేసిక్ లో నేను చూపిస్తాను,
అసలు నేను ఇంతవరకు నేను పట్టు చీరలకి వెళ్ళి రాలేదు కాబట్టి మనకి ఇప్పుడు చూడు మనం ఫ్యాన్సీ డైలీ వేర్ మీదకి పోయినాం, ఈసారి పట్టు చీరల మీదకి వచ్చినాం అప్పుడప్పుడు.
ఇది చూడొచ్చు అక్క.
చూడు అబ్బా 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 అబ్బా.
ఇది వచ్చేసి లేరియా ప్యాటర్న్ లో మనకి. ఇంకా ఇది వచ్చేసి బలాటన్ శారీస్ అయితే ఇంకా మనకి అమ్మినా కొద్దీ వస్తూనే ఉంటాయి ఈ కలెక్షన్. ఇప్పుడు శ్రావణం అంటేనే ఇంకా ఈ శారీస్ కట్టుకోవాల్సిందే మనము.
అవును.
ఇవైతే కలెక్షన్ చాలా ఉన్నాయి అక్క ఇందులో.
ఓకే, దీంట్లో వచ్చేసి చాలా కలెక్షన్ ఉన్నాయి. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇక డిజైన్స్ మీరు వేస్తూనే ఉన్నారు, మేము చూస్తూనే ఉన్నాము. మా ఇంకా
మారిపోతున్నాయి.
అక్క.
మా
ఇప్పుడైతే ఈ కలెక్షన్ అయితే చాలా రన్నింగ్ లో ఉంది.
ఓకే
ఇప్పుడు మన శ్రావణంకి కానీ వరలక్ష్మి వ్రతాలకే కానీ ఈ శారీస్ కనుక కట్టుకుంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది, చాలా సూపర్ గా ఉంటది అక్క.
ఓకే
అంటే చాలా ఇప్పటి వరకు పెద్ద బార్డర్స్ లలో చూసినాం. ఇది వచ్చేసి మనకి మిడిల్ బార్డర్ లో అక్క.
ఓకే, మిడిల్ బార్డర్లో.
అవునక్క, చిన్న బార్డర్స్ చాలా సూపర్ గా ఉంటుంది, కలర్ఫుల్ ఉన్నాయి అక్క ఇందులో శారీస్.
ఓకే, దీంట్లో ఓకే, దీని ప్రైస్ చెప్పరా?
ఇది వచ్చేసి కాపర్ బేసిక్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 590 అక్క. రిచ్ పళ్ళు ఉంటది.
ఓకే, 500. ఓకే
ఇందులో చిట్నాడి పళ్ళులో 350లోనే ఉంది మన దగ్గర.
ఓకే, 350 రూపాయలకు ఉన్నాయంట. 550, 550కు ఉన్నాయంట చూడండి. 350 రూపాయల శారీస్ ఉన్నాయంట దీంట్లో. మళ్ళీ ఇదే దాంట్లో మనకు థిక్నెస్ 550 రూపాయల శారీస్ మనకు చూపిస్తున్నారు రాజేష్ గారు. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తారు.
ఇది వచ్చేసి సాఫ్టీలో అక్క. ఇప్పుడు మళ్ళీ సాఫ్టీలో రన్నింగ్ లో ఉన్నది ఐటమ్.
ఓకే
కాకపోతే మనకి సిరోస్కి వచ్చింది, డిజిటల్ లుక్ లో కూడా ఉన్నాయి అక్క. నేను సిరోస్కి వర్క్ లో ఇప్పుడు రన్నింగ్ లో ఉన్న ఐటమ్ మాత్రమే చూపిస్తున్నాను.
ఓకే, ఇప్పుడు సిరోస్కీలో ఉండేది మాత్రమే డిజిటల్లో చూస్తున్నారు.
ఇంకా ఈ శారీ అయితే ఇంకా వద్దు అనే వాళ్ళు అయితే ఉండరక్క, చాలా సూపర్ గా ఉంటది. బార్డర్ ఏమో సేమ్ టు సేమ్ వస్తుంది మనకి. శారీ మొత్తం కాపర్ లుకింగ్ లో ఉంటది.
ఓకే
అండ్ పళ్ళు చూసినట్టయితే మనకి చిక్కు కలర్ కాంబినేషన్ లో పళ్ళు అనేది వచ్చిందక్క. చాలా సూపర్ ఉంటది శారీ కూడా, ఇది చూడొచ్చు.
ఓకే ఓకే. బో మన కస్టమర్స్ ఫోన్ చేశారులే రాజేష్ గారు, చాలా చాలా ఇన్నోటి చేసి.
ఇప్పుడు సాఫ్టీలో నేను రెండు రకాల రేట్లు చెప్తానక్క. ఒకటి వచ్చేసి 700, ఓకే.
ఓకే, 700 రూపాయలు.
ఇది వచ్చేసి 500, ఇది వచ్చేసి 320.
500 రూపాయలు సాఫ్టీలో. అబ్బో, 300.
ఇందులోనే 3 క్వాలిటీస్ ఉంటాయి అక్క. సాఫ్టీ సాఫ్టీ అని అందరూ సేల్ చేయొచ్చు, కాకపోతే క్వాలిటీ బట్టి ఉంటుంది మనకి రేట్.
ఓకే ఓకే ఓకే, ఇది ఎంత ఇప్పుడు?
320.
320 రూపాయలే సాఫ్టీలో. చూడండి ఎంత రేటు మనకు ఫరక్ కనిపిస్తుంది, మీకు ఆల్రెడీ అర్థమవుతుందో కూడా.
ఇక ఇప్పుడైతే 1 గ్రామ్ గోల్డ్ మనకి ఇందులో అయితే చాలా సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి అక్క. జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నా.
ఓకే
ఇది వచ్చేసి మన దగ్గర ఓన్లీ 470.
ఓకే, 470 రూపాయలు మాత్రమే 1 gram gold.
ఎస్ అక్క, only 1 gram gold. ఇది బీభత్సంగా మనం సేలింగ్ అయ్యింది, మళ్ళీ రన్నింగ్ లో కూడా వచ్చింది.
Okay
సో ఇక్కడ కలెక్షన్ చూసినట్టయితే సిల్క్ లో అయితే చాలా గుట్టలు గుట్టలు పడి ఉన్నాయి.
okay, 1 gram.
అక్కడ కూడా మనకి జస్ట్ శాంపిల్స్ మాత్రమే అక్క. నేను కొద్ది వరకు చూపించాను. వాళ్ళు video call కనుక చేశారనుకో, నేను వాళ్ళకి కావాల్సిన కలెక్షన్ నేను చూపిస్తాను.
Okay okay
fancy పట్టు and daily use and dress materials, kurtis, 2 piece set, 3 piece set, ఇవన్నీ మన దగ్గర అన్నీ అవైలబుల్లో ఉన్నాయి.
okay okay okay
and video call చెయ్యాలి అంటే మాత్రం టోకెన్ అమౌంట్ అనేది ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది.
ఓకే
గతంలో 1000 ఉండే, ఇప్పుడు 500 కూడా వేయొచ్చు.
okay
మీ టోటల్ సెలెక్షన్ అయ్యాక, బిల్ అయ్యాక అందులో మైనస్ మాత్రం అవుతుంది.
ఓకే. చూడండి, మనం మిస్ చేసుకోదండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఈసారి మన వాళ్ళ కోరిక మేరకు రేట్లతో సహా చెప్పేసి thank you so much. అసలు offer పెట్టినందుకు కూడా thank you so much అసలు.
Thank you అక్క, thank you.